అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు మనం స్ట్రాబెర్రీ ఫేస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ స్ట్రాబెర్రీ ఫేస్ క్రీమ్ ముఖ కాంతిని ఎంతగానో ఇనుమడింపజేస్తుంది. ఇప్పుడు మనం చేతిపై అప్లై చేసి చూసుకుంటున్నాం కదా, అలాగే ముఖంపై అప్లై కూడా చేసుకుంటే ముఖం కాంతివంతంగా ఉంటుంది. ఈ స్ట్రాబెర్రీస్ పూర్వం మనకు ప్రతి చోట దొరికేవి కాదు, ఇప్పుడు చాలా డిపార్ట్మెంటల్ స్టోర్స్లో మనకు దొరుకుతూ ఉన్నాయి. ప్రయత్నించి చూడండి. అత్యధికంగా విటమిన్ సి కలిగినటువంటిది ఈ స్ట్రాబెర్రీ. అంతేకాకుండా విటమిన్ ఏ, తర్వాత మినరల్స్, ఆల్ ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఇవి మన చర్మకాంతిని పెంచడంలో, తర్వాత యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్గా కూడా మనకు పనిచేస్తాయండి ఇవి. ఈ స్ట్రాబెర్రీని ప్రతిరోజు ఒక స్ట్రాబెర్రీని మనం హాయిగా తినవచ్చు. తిన్నా కూడా కావలసినంత విటమిన్ సి మనకు లభిస్తుంది. ఈ స్ట్రాబెర్రీ ఫేస్ క్రీమ్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఈ స్ట్రాబెర్రీస్ని మనం ఇటువంటి దాంతో పూర్తిగా ఇలా గుజ్జుగా తయారు చేసుకోవాలండి. ఇది లేకపోతే మీరు మిక్సీలో వేసుకునైనా మీరు దానిని ఇలా గుజ్జుగా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకున్న తర్వాత దీనిని అంతటినీ కూడా ఒక స్ట్రైనర్లో వేసి పూర్తిగా వడగట్టుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి స్ట్రైనర్ కనుక లేకపోతే పలుచని బట్టలోనైనా వేసి వడగట్టుకోవచ్చు. ఏ విధంగానైనా మనకు ఇందులో ఉన్నటువంటి రసాన్ని మనం తీసుకునేటట్టు చేసుకోవాలి. ఈ విధంగా ఇందులో ఉన్నటువంటి చిక్కటి రసాన్ని మనం అంతటినీ కూడా కలెక్ట్ చేసుకోవాలి. మొత్తం రసాన్ని తీసేసుకోవాలి. సులభంగా వచ్చేస్తుంది కూడాను. అందాన్ని ఇనుమడింపు చేయడంలో దీనికి ఇదే సాటండి. ఈ స్ట్రాబెర్రీస్ గురించి మీ అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ రసాన్ని అంతటినీ తీసుకున్న తర్వాత ఈ రసాన్ని మనం ఒక 2 చెంచాలుగా వచ్చింది దీన్ని తీసుకున్నాం. ఇప్పుడు ఈ రసంలో మనం Glycerine తీసుకుంటున్నాం. ప్లాంట్ బేస్డ్ Glycerine ఒక అర స్పూన్ మోతాదుతో మనం తీసుకుంటున్నాం. తర్వాత ఇందులోకి ఒక 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ను కూడా మనం తీసుకుంటున్నాం. ఒకవేళ మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్స్ లేకపోతే విటమిన్ ఈ ఆయిల్ దొరుకుతుంది, అదైనా మీరు వాడుకోవచ్చు ఒక పావు స్పూన్ మోతాదుగా. ఇలా తీసుకున్న తర్వాత ఈ మూడింటి మిశ్రమాన్ని మనం పూర్తిగా ఈ స్పూన్తో కలపాలి. ఎప్పుడూ కూడా మనం ఫేస్ క్రీములకి ఏ విధంగా కలుపుతామో అలాగే స్పూన్తో పూర్తిగా కలుపుకోవాలి, లేదంటే విస్కర్తోనైనా కలుపుకోవాలి. తరువాత ఇందులో జెల్ కోసం అలోవెరా జెల్ని మనం ఒక పెద్ద స్పూనుడు తీసుకుంటున్నాం. ఇలా ఇలా ఈ అలోవెరా జెల్ని కూడా ఇందులో వేసిన తర్వాత ఇది పూర్తిగా కలపాలి. పూర్తిగా ఈ అన్ని ఐటమ్స్ కలిసిపోయి ఒక క్రీమ్ లాగా తయారవ్వాలి. ఆ విధంగా మనం కలపాలి. కలపడాన్ని బట్టే ఉంటుంది. అవి కలియకుండా ఉంటే మళ్ళీ మనకి అది పూర్తి జెల్ రూపంలో రాదు, క్రీమ్ రూపంలో రాదు. కాబట్టి చక్కగా దీన్ని కలుపుకోవాలి. విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోవాలి, లేదంటే ఒక స్పూన్తోనైనా ఇలా మనం చక్కగా కలిపేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. ముఖ కాంతిని పెంచడానికి కావలసినటువంటి అన్ని ఎలిమెంట్స్ ఇందులో ఉంటాయండి. ఇలా తయారైందండి ఇది. ఇంకా ఇందులో మనం పెద్దగా ఇంకా కలపాల్సినటువంటి Ingredients ఏమీ లేవు. ఇలా కలిసిన తర్వాత దీనిని మనం ఒక సీసాలో కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీరు ఈ గిన్నెలోనైనా అలా ఉంచేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా రంగుతో ఉందో. అసలు ఆ కలర్ చూస్తుంటేనే వెంటనే ముఖానికి అప్లై చేసుకోవాలనిపిస్తుంటుంది కదా, అంత అందంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఏమీ మనం కలర్స్ వాడక్కర్లేదు. సహజ సిద్ధమైనటువంటి కలర్ ఈ ఫ్రూట్లోనే మనకు ఉంటుంది. దీనిని మనం ఎప్పటిలాగానే ఒక పొడిగా ఉన్నటువంటి ఒక చిన్న సీసాలోకి తీసుకుంటున్నాం. తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది చక్కగా ఒక క్రీమ్ లాగా తయారవుతుంది మనకు. బయట ఉన్నా కూడా క్రీమ్లా అవుతుంది, కానీ చాలా సమయం పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మనం దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంటే నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత అది చక్కటి క్రీములా తయారవుతుంది. చూడండి ఈ క్రీమ్ ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉందండి. అన్ని క్రీముల కన్నా కూడా సహజంగానే ఉన్న కలర్తో తయారయ్యేటటువంటి అందమైనటువంటి ఈ క్రీమ్ని మీరు తప్పకుండా తయారు చేసుకోండి. తయారు చేసుకుని వారానికి 2-3 సార్లు వాడినా కూడా మళ్ళీ పార్లర్కి వెళ్ళక్కర్లేదు, ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఎంత అందంగా ఉందో చూడండి. సో తప్పకుండా ఈ క్రీముని మీరు తయారు చేసి వాడుకోండి.